శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. అక్క వాళ్ళ బాబు పుణ్యక్షేత్రాలు తిరగడానికి వెళ్ళాడు. అరుణాచలం, తర్వాత గోల్డెన్ టెంపుల్, ఇలా కొన్ని క్షేత్రాలు తిరగడానికి వెళ్ళాడనమాట. అక్కడ ఇది అరుణాచలం అనుకుంటాను. ఇక్కడ జంట గుర్రాలు, జంట ఎద్దులు, తర్వాత జంట ఏనుగులు ఉన్న వీడియో తీసి పెట్టాడు. అక్కడ నేను జంతు ప్రేమికురాలిని కాబట్టి ఇటు భక్తికి అటు ఈ జీవరాశిని ఇష్టపడతాను కాబట్టి ఆ వీడియోని నాకు అప్లోడ్ చేయాలనిపించింది. ఇక్కడ ఏనుగు కొన్ని విన్యాసాలు కూడా చేస్తుంది. ఇలాగా సరదా అనిపించి వీడియో అప్లోడ్ చేశాను, చూడండి. శ్రీమాత్రే నమః. ఈ జంటలను చూస్తుంటే చాలా ముచ్చటగా ఉంది. ఫీమేల్ మేల్ అనేది నాకు తెలియదు, కానీ గుర్రాలు చూస్తుంటే తెల్లగా ఎంత అందంగా ఉన్నాయో ఈ అశ్వాలు. తర్వాత వృషభాలు కూడా ఉన్నాయి కదా, అవి కూడా చాలా బాగున్నాయి ఒకే సైజులో. ఏనుగులైతే ఆ నామం మంచి అట్రాక్షన్గా ఉంది. నారాయణమూర్తి కనిపిస్తున్నాడు. ఆ ఏనుగు విన్యాసం చూసారా ఎలా ఆడుతుందో. మరి వచ్చిన వాళ్ళకి విన్యాసం చేయిస్తున్నాడో ఏంటో మావటి వాడు తెలియదు, కానీ చాలా బాగుంది. మీరు జంతు ప్రేమికులు అయితే ఒక్క కామెంట్ చేయండి అర్రా. ఎప్పుడైనా మీరు ఈ ప్లేస్కి వెళ్ళారా?